పోతున్నాం. అయితే మనం 24వ అధ్యాయం సంఖ్యాకాండం 17వ వచనంలో ఇక్కడ రాయబడిన 5వ పంక్తిలో మాట ఏంటంటే, నక్షత్రం యాకోబులో ఉదయించును. The star rises out of Jacob. నక్షత్రం యాకోబులోంచి ఉదయించును. అంటే ఈ మాటకు అర్థం ఏంటంటే, యాకోబు కుటుంబం నుంచి నక్షత్రం అంటే ఈ లోకానికి రక్షకుడు ఉదయిస్తాడు, ఉద్భవిస్తాడు, జన్మిస్తాడని అర్థం. కొన్ని వందల సంవత్సరాల క్రితమే పాత నిబంధనలో మన ఈ ప్రవచనాన్ని మనం చూస్తున్నాం. అయితే ఎలా నెరవేర్చబడింది మీ అందరికీ తెలుసు. నేను మరొకసారి జ్ఞాపకం చేస్తాను. ఏంటంటే, యేసు ప్రభు ఈ లోకంలో అంటే యెరూషలేము పట్టణం దగ్గరలో ఉన్న బెత్లెహేం అనే గ్రామంలో పుట్టినప్పుడు, ఇదిగో అక్కడ ఎక్కడైతే ప్రభువు పుట్టాడో, జన్మించాడో, ఆ పశువుల పాకలో, ఆ సత్రంలో స్థలం లేనందున ఆ యొక్క ఇదిగో పశువుల పాకలో పరుణబెట్టిన ఆయన పైన ఇదిగో నక్షత్రం ఒకటి ఉదయించింది. ఈ నక్షత్రం, అన్ని నక్షత్రాలు ఆకాశంలో కొన్ని కోట్ల నక్షత్రాలు ఉంటాయండి, మీ అందరికీ తెలిసిందే. ఈ కోట్ల నక్షత్రాల్లో మరి ఈ నక్షత్రం ప్రత్యేకమైనది. ఎందుకంటే ఇప్పుడు కొన్ని మీకు చూస్తే ఆకాశంలో కొన్ని మూవ్ అవుతూ ఉంటాయి, నడుస్తూ ఉంటాయి, లేదంటే వెళ్తూ ఉంటాయి, ప్రయాణం చేస్తూ ఉంటాయి, కొన్ని స్టాండర్డ్గా ఉంటాయి. ఈ నక్షత్రం విచిత్రంగా ఉంది. ఈ నక్షత్రం విచిత్రంగా ఉంది. యేసుప్రభు ఎప్పుడైతే జన్మించాడో అప్పుడు వెంటనే ఆకాశంలో ఒక తార ఏర్పడింది. ఇదిగో ఆ తార అంటే ఆ నక్షత్రం, నక్షత్ర శాస్త్రవేత్తలు అంటే ఒక్కొక్క దానికి ఒక శాస్త్రవేత్తలు ఉంటారు. సముద్రం మీద పరిశోధించే శాస్త్రవేత్తలు ఉంటారు, తుఫాన్లు పరిశోధించే శాస్త్రవేత్తలు ఉంటారు, విమానాలు లేదంటే ఎయిర్ ఇంకా భూమిని పరిశోధించే శాస్త్రవేత్తలు ఉంటారు. రకరకాల ప్రతి దానికి ఈవెన్ డాక్టర్స్లో శాస్త్రవేత్తలు ఉంటారు, సైన్స్లో శాస్త్రవేత్తలు ఉంటారు, ఇదిగో సాఫ్ట్వేర్లో శాస్త్రవేత్తలు ఉంటారు. రకరకాలుగా శాస్త్రవేత్తలు ఉంటే ఈ స్టార్ అస్ట్రాలజీస్ ఇదిగో ఈ నక్షత్రాన్ని చూసి కొంత వింతైన నక్షత్రంగా ఉందని వారికి ఉన్న గ్రంథాలు, వారికి ఉన్న జ్ఞానాన్ని బట్టి పరిశోధిస్తే ఈ నక్షత్రం మామూలుగా ఉదయించదు. ఈ నక్షత్రం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే లోక రక్షకుడు పుట్టినప్పుడు మాత్రమే ఇగో ఈ నక్షత్రం బయటికి కనిపించింది అని వాళ్ళకి తెలియదు. ఇదిగో మత్తయి సువార్త, the book of Matthew chapter 2 verse 1 to 2. మత్తయి సువార్త 2వ అధ్యాయం 1-2 వచనాల్లో మనం ఆ మాట చూస్తున్నాం. రాజైన హేరోదు దినములందు యేసు పుట్టిన పిమ్మట తూర్పు దేశపు జ్ఞానులు యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పింది. హల్లెలూయా. చూశారండి, రాజైన హేరోదు దినమందు యూదా దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు. ఏ దేశపు జ్ఞానులు అంటే వీళ్ళు తూర్పు దేశపు జ్ఞానులు. ప్రపంచంలో మనకి అందరికంటే సైంటిస్టులు, శాస్త్రవేత్తలు ఎవరు బలమైన వాళ్ళు కొంచెం ఆలోచింపచేస్తే భారతదేశానికి చెందిన శాస్త్రవేత్తలు చాలా తెలివిగల వాళ్ళని చాలా మంది చెప్తూ ఉంటారు. అయితే నోబెల్ బహుమతులు పరిశోధనలో నోబెల్ బహుమతులు ఎక్కువగా వచ్చేది అమెరికా దేశానికి. కారణం ఏంటంటే భారతదేశంలో పుట్టిన చాలా మంది అమెరికాకి మైగ్రేట్ అయిపోయి అక్కడున్న సిటిజన్షిప్ తెచ్చుకుంటున్నారు. కాబట్టి వీళ్ళ మూలాలన్నీ ఎక్కడున్నాయంటే భారతదేశం మూలాలే. మన ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు ఎవరండి? Donald Trump. Donald Trump యొక్క అంటే ఆయన కింద ఉన్న మంత్రుల్లో మరి ఉప ప్రధానమంత్రి లేదంటే ఉప రాష్ట్రపతి, deputy of president of America కూడా భారతదేశ మూలాలు కలిగిన వ్యక్తులే. అలా అమెరికా దేశంలో భారతదేశపు శాస్త్రవేత్తలు అనేకమైన పరిశోధనలు చేసి ఆ దేశానికి పేరు తెచ్చారు. ఎందుకంటే అకౌంట్ అక్కడికి వెళ్ళిపోయింది సిటిజన్షిప్. ఏదేమైనప్పటికీ కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఇక్కడ మనం చెప్తున్న మాట ఏంటంటే ఇప్పుడు శాస్త్రవేత్తలు, అమెరికా శాస్త్రవేత్తలకు ఎక్కువగా నోబెల్ బహుమతులు వస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళు జ్ఞానం కలిగిన వ్యక్తులుగా అనేకమైన పరిశోధనలు చేశారు, అనేకమైన వాటి మీద విజయాన్ని పొందుకున్నారు. కాబట్టి తెలివితేటల్లో, జ్ఞానంలో అమెరికా యొక్క శాస్త్రవేత్తలు మంచి ఘనత వహించిన వారని ఇప్పుడున్న నానుడి. రైట్. ఇదంతా ఎందుకు చెప్పానంటే మరి తూర్పు దేశపు జ్ఞానులు అని ఇక్కడ రాయబడింది. తూర్పు దేశపు జ్ఞానుల కంటే మిన్నైన వారు, జ్ఞానం కలిగిన వారు, తెలివిగలవారు, వాళ్ళకంటే ఎక్కువగా ఆలోచించగలిగిన వారు లేరని. అందుకే బైబిల్ గ్రంథంలో దేవుడు స్పెసిఫిక్గా చెప్పాడు, తూర్పు దేశపు జ్ఞానులు, తూర్పు దేశపు జ్ఞానులు అని దేవుడు మెన్షన్ చేసి అక్కడ ఉన్న అంటే అక్కడ ముగ్గురు జ్ఞానులు, ఒకళ్ళు భారతదేశం నుంచి కూడా ఉన్నారు. వాళ్ళలో ఆ ముగ్గురు జ్ఞానుల్లో ఒకళ్ళు యాదృచ్ఛికం ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ నుంచి ఆ తారను ఎత్తుక్కుంటూ, ఆ నక్షత్రాన్ని ఎత్తుక్కుంటూ వీళ్ళు యెరూషలేము పట్టణంలో కలిశారు.
మూడు దేశపు జ్ఞానులు. అందుకే తూర్పు దేశపు, ఇప్పుడు South India, North India, North East India అంటే ఏ పక్కన ఉంటే అటు ఈస్ట్ ఉందనుకోండి, ఈస్టర్న్ స్టేట్స్ అంటారు. తూర్పు దేశపు జ్ఞానులు అంటే మన దేశంతో పాటు మన పక్క దేశాల్లో ఉన్న జ్ఞానులు కలిపి కాబట్టి వీళ్ళని ఈస్టర్న్ కంట్రీస్ అంటే ఇగో తూర్పు దేశపు జ్ఞానులు ఎక్కడ కలిచారంటే యెరూషలేములో కలిచారు. యెరూషలేములో కలిచారు. ఒకరికొకరు తెలియదు ఏ ఏ ఏ టయాన్ని బయలుదేరారు, ఎప్పుడు బయలుదేరారు అనుకుని బయలుదేరాల. యెరూషలేం దగ్గర రాగానే ఆ నక్షత్రం నడిపించిన వాడిని ప్రభువైన యేసుక్రీస్తు జన్మస్థలానికి నడిపించినప్పుడు నక్షత్రం ఈ మొత్తం బాగానే వచ్చారండి. భారతదేశం నుంచి యెరూషలేం బాగానే వచ్చాడు ఆయన. యెరూషలేం బాగానే వచ్చాడు. కానీ నక్షత్రం అక్కడ చూపిస్తుంటే ఇక్కడ పెద్ద కోట ఉంది, రాష్ట్రపతి కోట. మొన్న ఎర్రకోటలో బాంబేలు చూసిరా, అలా కోట వెళ్ళేది ఉంది అక్కడ. ఢిల్లీ ఎర్రకోటలో బాంబేలు, మంచి సెక్యూరిటీ గల ప్రాంతం, ఇక్కడికి ఎవరు రారులే అని మంచి కాస్ట్లీ గల ప్రాంతంలోనే బాంబేలు. ఈ జ్ఞానులు కూడా అక్కడ దాకా దేవుని పరిశుద్ధాత్మ నడిపిస్తూ నడిచారు. కానీ ఏమి ఆకర్షించిందంటే వీళ్ళని ఎర్రకోట లాంటి కోటలైన రాజుగారి అంతఃపురం ఈయన్ని ఆకర్షించింది. అంతఃపురం ఆకర్షిస్తే నక్షత్రం అక్కడ చూపిస్తుంది. కానీ ఈ అంతఃపురంలో ఈ పెద్ద ఆయన కదా, యూదులకు రాజు కదా, ఈ అంతఃపురంలో ఎక్కడో చోట పుట్టుంటాడు, రాజుగారిని అడుగుదామని చెప్పి రాజుగారి దగ్గరికి వెళ్ళారు. రాజుగారి దగ్గరికి వెళ్ళి వెళ్ళటం వెళ్ళటం ఏమడిగారు? యూదులకు రాజుగా పుట్టిన వాడెక్కడా? ఇదేం ప్రశ్న అయ్యా, ఈ నక్షత్రాన్ని చూసి వచ్చామని చెప్పి చెప్పకుండా డైరెక్ట్ గా యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడా? తెలంగాణ ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి కాబోయే తెలంగాణ ముఖ్యమంత్రి ఎవరంటే ఎలా ఉంటది? చేతిలో ఉన్న గన్ను పట్టుకుని బలి చేస్తూ ఉంటాడు. నేనే ఒక ముఖ్యమంత్రి ఉంటే మళ్ళీ వచ్చి కాబోయే ముఖ్యమంత్రి ఎవరంటే, ఇప్పుడు కర్ణాటకలో కొట్టుకుంటున్నారు. కర్ణాటక బెంగళూరులో 2.5 సంవత్సరాలు అయిపోయింది ముఖ్యమంత్రి పీఠానికి. ఒకే పార్టీ వాళ్ళు ఇప్పుడు కొట్టుకుంటున్నారు పదవి షేర్ చేసుకోవడానికి, ఎందుకంటే ఆయన డ్యూటీ అయిపోయింది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ రాజు దగ్గరికి వెళ్ళి కాబోయే రాజు ఎవడు అంటే ఎలా ఎంత కోపంగా ఉంటుంది. ఆగ్రహంగా లేచాడు హేరోదు రాజు. ఆగ్రహంగా లేచి యూదులకు రాజా నేనుండగా మరొక రాజా అని చెప్పి ఆగ్రహించి ఆ కోపపడి జ్ఞానుల్ని మీద కోప్పడగా జ్ఞానులు అన్నారు, అయ్యగారు మీరేమి కోప్పడద్దు, మేము సందర్భం చెబుతాం, మేము చదువుకున్న ఇదిగో ఈ నక్షత్ర శాస్త్రాన్ని బట్టి ఈ నక్షత్రాన్ని మేము కనుగొన్నాం. ఈ నక్షత్రం ఇదిగో సామాన్యమైన నక్షత్రం కాదు, ఒక రక్షకుడు పుట్టినప్పుడు ఉదయించే నక్షత్రం. కాబట్టి ఆయనే యూదులకు రాజు కాబోతున్నాడు. కాబట్టి మేము దాన్ని వెతుక్కుంటూ వివిధ దేశాల నుంచి యెరూషలేము పట్టణానికి చేరుకున్నాం. మా ప్రయాణం ప్రారంభించి 2 సంవత్సరాలు అయింది. కాలినడకన వచ్చారు. అప్పుడులో ఇప్పుడున్నట్టు స్పీడెస్ట్ కార్లు లేవు, అసలు కార్లే లేవు. కాలినడకన వచ్చి యెరూషలేము పట్టణానికి చేరుకున్నాం. అది ఇది ప్రయాణం అన్నారు. రాజు కొంత ఆలోచించి యుక్తిగా, సరే మీరు వచ్చిన విధం మంచిది, నా దగ్గరికి వచ్చారు, ఆ యూదులకు రాజుగా పుట్టినవాడు ఆ నక్షత్రాన్ని బట్టి మీరు వెతుకండి, వెతికి వాడు ఎక్కడున్నాడో చెప్పండి, నేను కూడా వచ్చి ఆరాధిస్తాను. తూర్పు దేశపు జ్ఞానులు అలా హేరోదు రాజు దగ్గర నుంచి సెలవు తీసుకుని వచ్చి బెత్లెహేములో పశువుల పాకలో ఉన్న మన ప్రభువైన యేసుక్రీస్తుకి బంగారమును, బోళమును, సాంబ్రాణిని, విలువైన కానుకలు అర్పించి ఆయన్ని ఆరాధన చేశారు. ఇదిగో జ్ఞానులు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ తూర్పు దేశ జ్ఞానులు దేని ఆధారంగా యెరూషలేము పట్టణానికి వచ్చారు? దేని నక్షత్రం. ఆ నక్షత్రమే లోకానికి వెలుగు. కొన్ని వందల సంవత్సరాల క్రితమే మన సంఖ్యాకాండంలో మనం చదివినట్లుగా యాకోబులో నక్షత్రము ఉదయించును. ఎవరు ఈ యాకోబు? ఇశ్రాయేలు ప్రజలైన ఇశ్రాయేలుగా మార్చబడిన యాకోబే, మోసగాడైన యాకోబే, అన్నైన ఏశావును మోసగించిన యాకోబే. ఆ వంశం నుంచి వచ్చిన, చెప్పాను కదా, యాకోబు దగ్గర నుంచి వచ్చిన కుమారులు 12 మంది కుమారులు గో వంశాన్ని అభివృద్ధి జరిగిన తర్వాత ఇదిగో ఆ దావీదు వంశం నుంచి సొలొమోను, సొలొమోను తర్వాత నాతాను, వీళ్ళిద్దరి నుంచి మరియా యోసేపులు వచ్చి వారి ప్రభువైన యేసుక్రీస్తుకి కన్య గర్భాన జన్మించడం జరిగింది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనందరికీ సెలవిస్తున్న మాట ఏంటంటే, ఇదిగో ప్రవచనం నెరవేర్పు ఇక్కడ జరిగింది. తూర్పు దేశపు జ్ఞానులు వచ్చి ఆ నక్షత్రాన్ని బట్టి యెరూషలేము పట్టణంలో బెత్లెహేము అనే గ్రామంలో ప్రభు యొక్క జన్మను గమనించగలిగారు.